ఒక జాతకంలో మనం ఒక వ్యక్తి తన జీవితంలో ధన సంపాదన అనేది ఏ విధంగా సంపాదిస్తాడు అనేది మనకి జాతకంలో కొన్ని భావాలను బట్టి మనం చెప్తుంటుంటాం. మామూలుగా 2, 6, 10 ఈ స్థానాలు మెయిన్గా మనము తీసుకుంటుంటాం. అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష స్థానాల్లో అర్ధ స్థానాలు ఏంటి మనకి? అర్థం అంటే డబ్బు అని చెప్పారు. సో ఈ అర్థము అనేది ఖచ్చితంగా రెండవ భావం, ఆరో భావం, 10వ భావం కాబట్టి ఈ భావంలో ఏ ప్లానెట్స్ అయితే ఉంటాయో ఆ ప్లానెట్స్ ద్వారా వీళ్ళు ధనాన్ని సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ భావం కానీ బాగా వృద్ధి చెందిన ఎడల ఆ భావాధిపతి కానీ ఆ భావానికి కారకుడైన వ్యక్తి కానీ మీ యొక్క జాతకంలో బాగున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళు డబ్బు సంపాదించే విషయంలో బాగుంటారు. సరే, మరి కాలపురుషుడి చక్రంలో రెండవ భావానికి అధిపతి శుక్రుడు, ఆరవ భావానికి అధిపతి బుధుడు, 10వ భావానికి అధిపతి శని. సో ఈ బుధ శుక్ర శనులు ఒకరి జాతకంలో బలంగా ఉన్నారు అని అంటే బాగా సంపాదిస్తారు. ఇదొక రూలు. మనకి ధనకారకుడిగా తీసుకునింది గురువుని తీసుకున్నారు. గురువు బాగా బలంగా ఉన్నట్లయితే ధనాన్ని సంపాదించే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ మనకి ఆల్మోస్ట్ గురువు, బుధుడు, శుక్రుడు, శని వీటిల్ని మనకి మెయిన్ ప్లానెట్స్ అంటే గ్రహాలలో ఈ గ్రహాలు బలంగా ఉంటే వీళ్ళ జాతకంలో ధనయోగాన్ని సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.